Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మనవరాలకి ఫ్రాకు డిజైన్ చేశానండి. ఈ ఫ్రాక్ తనకి ఎంతో నచ్చేసిందండి. చిన్నపిల్లలు రెడ్, పింకు, ఎల్లో బాగా అట్రాక్ట్ అవుతారు కదండి, దానికోసంగా నేనైతే రెడ్ క్లాతే తీసుకున్నానండి. ఇది frills, step by steps frills వస్తాయి కదా, ఆ ఫ్రాక్ కుడదామని చెప్పి నేను కాటన్ లైనింగ్ అయితే రెండు మీటర్లు తీసుకున్నానండి. అలాగే సాటిన్ క్లాత్ మీటర్ తీసుకున్నాను, డిజైనర్ క్లాత్ ఒక మీటర్ తీసుకున్నాను. ఫ్రిల్స్ కోసం అయితే ప్లెయిన్ క్లాత్ తీసుకున్నానండి, రెడ్, అది రెండున్నర మీటర్ తీసుకున్నానండి. అది ఫ్రిల్స్కి ఎక్కువ కావాలి కదా, అందుకని అది రెండున్నర తీసుకున్నాను. ఇప్పుడైతే నేను ఫ్రాకు మార్క్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఫుల్ లెంత్ అయితే ఇరవై ఎనిమిది వచ్చిందండి. అయితే అందులో నేను యోక్ పార్ట్ కోసం అయితే టెన్ ఇంచెస్ తీస్తున్నాను ఖర్చుతో కలిపి. అలాగే ఓపెన్ సైడ్ కూడా టెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇది నేను ఫోల్డ్ చేసుకునేటప్పుడు కోర అంచులు ఆపోజిట్ వేసుకుని మరలా ఫోర్త్ ఫోల్డింగ్ వేసేటప్పుడు ఇంచి విడిచిపెట్టుకుని ఫోల్డ్ చేసుకున్నానండి. ఆ ఇంచి ఎందుకంటే బ్యాక్ సైడ్ జిప్పు వేస్తాం కదా, అందుకోసంగా ఇంచి మార్జిన్తో అది విడిచిపెట్టుకుని నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు పొడవైతే పది ఇంచులు పెట్టానండి. అలాగే షోల్డరు నెక్ కలిపి ఐదు ఇంచులు పెడుతున్నాను. చూడండి, నెక్ ఇంచున్నరకు పెట్టానండి. అలాగే షోల్డరు మిగిలింది ఉంచాను. ఇప్పుడు నెక్ అయితే మూడు ఇంచులకి తీసుకుంటున్నాను ఈ విధంగా. ఇదైతే స్లీవ్ అండి, one side sleeveless, one side sleeve అనమాట. చాలా నచ్చింది నాకు, అందుకే ఆ విధంగా డిజైన్ చేస్తున్నాను. మా పాపకు కూడా చాలా నచ్చిందండి. మా పాప అది పంపించి ఈ విధంగా డిజైన్ చేయండి మమ్మ అని చెప్పింది, అదే విధంగా కుడుతున్నాను. నేను నెక్ అయితే మూడు ఇంచులు తీసుకున్నానండి. అలాగే షోల్డర్ అయితే చంక్ అయితే నాలుగు ఇంచులు తీసుకున్నాను. టోటల్ చెస్ట్ లూజ్ వచ్చి ఐదున్నర పెట్టానండి, ఆరు ఇంచులు పెట్టానండి. చూడండి, ఈ విధంగా నాలుగు ఇంచులు చంక డౌన్ చేసుకొని ఆరు ఇంచులు చెస్ట్ లూజ్ పెట్టుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక అయితే రౌండ్ తీస్తున్నాను చూడండి. ఈ విధంగా చిన్నపిల్లే కదండి, మనం కొలతలు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు, మామూలుగా తీసేయచ్చు. బాడీ మెజర్మెంట్స్ మనం లూజు పొడవు తీసుకుంటే సరిపోతుందండి. నెక్ అది చిన్నదే కదా. ఈ విధంగా చంక డౌన్ చేసుకుని Chest loose, waist loose. Waist loose అయితే మనం పెద్దగా తీయమండి, పిల్లలకి అసలు తీయాల్సిన అవసరం లేదు. కానీ హాఫ్ ఇంచి అయితే నేను వేస్ట్ లూజు తీస్తున్నానండి. అలాగే చూడండి, హాఫ్ ఇంచి పైకి ఈ విధంగా ఖర్చు కోసం పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి, వేస్ట్ లూజు ఆరు ఇంచులకు వచ్చింది. ఆరు ఇంచుల దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని డాట్స్ వేసుకోవడం కోసం ఒక మార్క్ చేసుకుని డాట్స్ పొడవచ్చి రెండున్నరకి మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకుని చూడండి, సెంటర్కి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సెంటర్కి దాటు పొడవచ్చి రెండున్నర ఇంచులకి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందామండి. చూసారు కదా, నెక్ నెక్ అయితే వన్ సైడ్ మనకి క్రాస్గా వస్తుందండి. అది మీకు మార్క్ చేసి చూపిస్తాను. నెక్ అయితే కుట్టేటప్పుడే కట్ చేస్తాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా యోక్ పార్టు కట్ చేసుకోవాలి. ఇలాగా చంక డౌను ఈ విధంగా తీసుకుని ఇప్పుడైతే ఓపెన్ చేసుకుని ఫ్రంట్ బ్యాక్ ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి, ఇదైతే ఫ్రంట్ అండి. నేనైతే లోతు తీసుకుంటున్నాను, కొంచెం ఒక పావు ఇంచు మట్టుకి ఫ్రంట్ పార్టు లోతు తీసుకుంటున్నాను. ఈ విధంగా లోతు తీసుకోవాలి. చిన్నపిల్లలైనా కానీ అసలు తీయాల్సిన అవసరం లేదు. కొంచెం తీసుకుంటే వాళ్ళకి చంక దగ్గర పట్టేయకుండా ఇరిటేషన్గా ఫీల్ అవుతారు కదండి, టైట్ ఉన్నా, అందుకోసంగా కొంచెం లూజ్ తీస్తాను. ఇదైతే ఫ్రంట్ అండి. ఇప్పుడు నెక్ చూడండి, నెక్ డ్రా చేస్తున్నాను. వన్ సైడు మనకి బద్దిలాగా వస్తుందండి, వన్ సైడు స్లీవ్ వస్తుంది. చూడండి, నెక్ ఈ విధంగా క్రాస్గా చంక డౌన్లోకి ఈ విధంగా తీస్తున్నాను అనమాట. ఇలా తీసి ఒక పక్క తాడు వేసి ఒక పక్క అయితే స్లీవ్ వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సాటిన్ క్లాత్ అండి. సాటిన్ ఇలా వేసుకుని డిజైనర్ పీస్కి సాటిన్ క్లాత్ కంపల్సరీ ఉండాలి. కాటన్ అయితే లుక్ కనిపించదు కదా, అందుకని ఈ విధంగా కట్ చేసుకున్న లైనింగ్ సాటిన్ మీద వేసుకుని కరెక్ట్గా పెట్టుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని డిజైనర్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది డిజైనర్ పీస్ అండి. ఇదైతే మీటర్ తీసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని డిజైనర్ క్లాత్ మీద కట్ చేసిన లైనింగ్ వేసుకుని ఇది కూడా యో పాటు కట్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని చూడండి, అడ్జస్ట్ చేసుకుని కరెక్ట్గా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ ఈ విధంగా నెక్ కుట్టేటప్పుడే కట్ చేస్తానండి, ఎందుకంటే అది క్యాన్వాస్ వేసి కుట్టాలి కదా, అందుకోసం. వీలైతే స్టిచ్చింగ్ చూపిస్తానండి, లేకపోతే చూపించలేను. ఈ విధంగా వేసుకుని అడ్జస్ట్ చేసుకుని ఈ పాటు కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా మీరు కూడా మీ పిల్లలకి ఈజీగా డిజైన్ చేసుకోవచ్చండి. ఎంతో ఈజీగా కట్ చేసేయచ్చు. విధంగా వేసుకొని కట్ చేసేయాలి. చూసారు కదా, అయిపోయింది. అలాగే బ్యాక్ది కూడా కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి మార్జిన్తో కట్ చేసుకోండి, ఎందుకంటే చూడండి కుట్టేటప్పుడు మనకి అటు ఇటు క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది. అంతే, యో పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్ తీసుకుంటున్నానండి. వన్ సైడే కదా హ్యాండ్. నేనైతే హ్యాండ్కి లైనింగ్ వేయకూడదు అనుకున్నాను ఫస్ట్, అందుకు సింగిల్గా కట్ చేస్తాను. కానీ డిజైనర్ పీసు ఇది గుచ్చుకుంటుంది కదండి, పిల్లలు మళ్ళీ ఇరిటేషన్ ఫీల్ అవుతారని నాకు అనిపించింది. మా మనవరాలు అయితే అసలే చిరాకు పడిపోద్దండి, అందుకోసంగా మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ హ్యాండ్ కట్ చేశాను. ఈ విధంగా చంక కొలుచుకుని ఎంత అయితే వచ్చిందో ఆరు ఇంచీలు వచ్చిందండి. ఆరు ఇంచీలు పెట్టుకుని క్రాస్గా ఆరు ఇంచీలు పెట్టుకోవాలి. డౌన్ వచ్చి రెండున్నర పెట్టుకోవాలండి. రెండున్నర మూడు ఇంచులు పెట్టుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మార్క్ చేసుకుని హ్యాండ్ మార్క్ చేసుకోవాలి. రెడ్ మీద మీకు మార్కింగ్ కనిపించడం లేదు కదా, సారీ అండి, కరెంట్ ఒకటి పోయింది. దాని దానికోసంగా ఏంటంటే లైటింగ్ బ్రైట్నెస్ లేదు.
అందుకే మీకు కొంచెం లైట్గా కనిపిస్తుంది. ఈ విధంగా హ్యాండ్ మార్క్ చేసుకుని ఆరు ఇంచీలకి మనం లూజు ఆరు ఇంచీలు, పొడవు వచ్చి పన్నెండు ఇంచీలు పెట్టానండి. మా మనవరాలు ఇంకా రాలేదు, వస్తుంది. వాళ్ళ చెల్లి బర్త్డే ఉందండి, ఆ బర్త్డేకి వస్తుంది. అప్పటికల్లా రెడీ చేసి ఉంచాలి. ఈ విధంగా హ్యాండ్ కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూడండి, క్లాత్ రెడ్ క్లాత్, ఇది స్పన్లా ఉందండి, చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, నాకు నచ్చింది. ఈ క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టెప్ బై స్టెప్ ఫ్రిల్స్ కోసం అండి ఈ విధంగా వేసుకుని ఆరించీలు ఫ్రిల్స్ పొడవు ఆరించీలు, ఖర్చుకి పైన కింద ఖర్చు కోసం ఇంచి యాడ్ చేసుకుని ఏడు ఇంచీలకి మార్క్ చేసుకుంటున్నాను. ఎడ్జీలు సమానంగా ఉండడం కోసం ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసి తీసుకుని ఆరేసి ఇంచీలు చొప్పున డ్రా చేసుకోవాలి. ఐదు స్టెప్పులు పెట్టాలనుకుంటున్నానండి, ఐదు ఆరు స్టెప్పులు పెట్టాలనుకుంటున్నాను. అందుకోసంగా చూడండి ఏడు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మీటర్ తీసుకున్నానండి, సరిపోద్ది అనుకున్నాను. తర్వాత మీటర్న్నర ఎక్స్ట్రా మళ్ళీ తీసుకున్నాను, ఫ్రిల్స్కి సరిపోదు కదా దగ్గర దగ్గర పెడితే అని చెప్పి ఈ విధంగా చేసుకుని సెవెన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని ఇవన్నీ కలిపి కుట్టేసుకోవాలండి. కలిపి కుట్టుకుని వన్ సైడు ఈ అంచు పీకో చేసుకుంటే మంచిదండి. నా దగ్గర పీకో మిషన్ లేదు, అందుకే నేను అంచు ఫోల్డ్ చేసి కుడతాను. అందుకోసంగా ఖర్చు ఎక్స్ట్రా తీసాను. ఈ విధంగా ఏడేసి ఇంచీలకి మార్క్ చేసుకొని డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకుని అటాచ్ చేసుకోవాలి. ఇంకా క్లాత్ ఉందండి, అది కూడా చూపిస్తాను, కానీ వీడియో వీడియో లెంత్ అయిపోతుందండి, అందుకే మీకు సగమే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదైతే క్రాస్గా రెండు పీసులు తీసుకోవాలండి, ఎందుకంటే బ్యాక్ సైడు తాళ్ళ కోసం క్రాస్గా ఈ విధంగా మూడు ఇంచుల వెడల్పులో తీసుకోవాలండి. చిన్న పాపే కదా, సరిపోద్ది.
ఇవి తాళ్ళ కోసమండి. ఇప్పుడు ఇవన్నీ లైన్గా పెట్టుకుందాము. ఇంకోటి కూడా కట్ చేయాలండి, కట్ చేస్తాను. ఇప్పుడైతే లైనింగ్ కట్ చేసుకుంటున్నాను. లైనింగు ఈ విధంగా వేసుకుని కట్ చేసుకుంటున్నానండి. అంబ్రెల్లా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.